అందుకని సార్ దగ్గరకు వచ్చి మీరు
పశ్చిమ గోదావరి జిల్లా మొగుల్తూరులో 5 రోజుల క్రితం ముత్యాలమ్మ ఆలయానికి నిప్పు పెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. గ్రామానికి చెందిన చేపల వ్యాపారి తోట శ్రీను ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు అదనపు ఎస్పీ భీమారావు తెలిపారు. సీసీ ఫుటేజ్, సాంకేతిక పరిజ్ఞానంతో కేసు విచారణ పూర్తి చేశారు. నర్సాపురం సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో ఈ కేసులో కీలక పాత్ర వహించిన పోలీసులు సిబ్బందికి అదనపు ఎస్పీ రివార్డ్స్ అందజేశారు. డీఎస్పీ డాక్టర్ శ్రీవేద సమావేశంలో పాల్గొన్నారు.
తెలియాలని పెడుతున్నాం.
మళ్ళీ పెట్టాను ఒకసారి.
మొగల్తూరు మండలం, మొగల్తూరు. నా పేరు ముక్కు.
రెవెన్యూ అన్ని వింగ్స్ కూడా దీనికి వచ్చి ముందు నేరస్థలాన్ని గార్డ్ వేయడం జరిగింది. అదేవిధంగా ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ కూడా ఇక్కడి నుంచి మనకి మెటీరియల్ ఆబ్జెక్ట్స్ ప్రిజర్వ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో కేసు దర్యాప్తు భాగంలో స్పెషల్ టీమ్స్, ముఖ్యంగా సైబర్ మన స్పెషలైజేషన్ క్లోజ్, దీంట్లో టెక్నికల్ ఆస్పెక్ట్లో CC footage collection, CDR collection అని మన స్పెషల్ టీమ్స్ కూడా ఫార్మ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి సీసీ ఫుటేజ్లో ఒక షాడో అంటే నీడలాగా వెళ్తూ మనకు కనిపించడం జరిగింది. ఆ షాడోను అబ్జర్వ్ చేస్తూ మన ఇన్వెస్టిగేషన్ బృందాలు షాడో మీద షాడో మూవ్మెంట్ అయిన తర్వాత అక్కడ 2 మినిట్స్తో తర్వాత ఈ కేసు అంటే బర్న్స్ రావడం జరిగింది.
నాడు ఇలా దేవస్థానాల మీద ఎన్నో ఎన్నో రకాలుగా దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కానీ మొగల్తూరు గ్రామంలో మా ముత్యాలమ్మ, నడివిధి ముత్యాలమ్మ మంచి పవర్ఫుల్. 200 సంవత్సరాల నుంచి ఆమె అక్కడ పూరి గుడిసెలోనే ఉంటుంది. ఇవాళ ఒక వ్యక్తి తాగేసో లేదా అమ్మవారి మీద విరక్తి పుట్టు కాల్చేసారు. దాన్ని పోలీసు వారు మంచి పటిష్టంగా తీసుకుని 24 గంటల టైంలోనే కేసు సేవించారు. వారికి ధన్యవాదాలు చెప్పుకున్నాము. అలాగే మొగల్తూరులో కూడా కొన్ని కొన్ని కేసులు ఉన్నాయి, పోలీసు వారి దృష్టిలో ఉన్నాయి. అవి కూడా సేవించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. మొగల్తూరు ఎస్ఐ గారికి చాలా అభినందనలు తెలుసుకున్నాం. అలాగే నర్సాపురం డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా మా అభినందనలు తెలియజేసుకున్నాం. ఇంత.
మొగల్తూరు గ్రామంలో మొన్న జరిగిన సంఘటనలో.